హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి అసలు సీజనే అవసరం లేదండి. ఏ సీజన్లో అయినా ఎప్పుడైనా ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు పెట్టుకోవచ్చండి ఈ పచ్చిమిర్చి ఆవకాయ. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. నేనైతే ఈ పచ్చిమిర్చి ఆవకాయ కోసం కరెక్ట్గా 150 గ్రామ్స్ పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇది పెట్టి పెట్టి ఒకసారి పెట్టుకుంటే సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. కాకపోతే మనము ఇప్పుడు ఇది ఎలా అంటే మన మామిడికాయ పచ్చడి కానీ పెట్టుకున్న కొత్తలో ఎంత బాగుంటుందండి, కరకరలాడుతూ అలా అన్నమాట. అందుకని ఎప్పటికప్పుడు పెట్టుకుంటుంటే ఆ పచ్చిమిర్చి కూడా మనకి నములుతా అన్నంలో ముద్దలో తింటుంటే క్రిస్పీనెస్గా కరకర చాలా బాగుంటుంది అనమాట. అయ్యో పచ్చిమిర్చి ఏంది ఇలా ఉంటుంది అనుకుంటున్నారు, అస్సలు మంటుండదండి. పెట్టుకునే విధంగా పెట్టుకొని తింటే పచ్చిమిర్చి ఆవకాయ మించింది ఏముండదు అనమాట. ఇప్పుడైతే నేను వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ పచ్చిమిరపకాయలు బాగా కడిగి తుడుచుకొని తేమ అనేది లేకుండా చూసుకోండి. తర్వాత చాకుతో ఈ విధంగా నేను వీడియోలో ఎలా చూపించానో అలా లోపల ఇత్తనాలు మొత్తం తీసేసుకొని 4 ముక్కలుగా చేసుకోండి. ఇప్పుడు నేను తీసుకున్న 150 గ్రామ్స్కి లావు నిమ్మకాయలు అయితే 2 అండి. అదే చిన్న చిన్న నిమ్మకాయలు అయితే 3-4 పడతాయి. నేను లావు తీసుకున్నాను కదా, 2 నిమ్మకాయలు. వీటిని బాగా నిమ్మకాయలు పోసేసి వీటిని పక్కన పెట్టుకుందాం. ఈ నిమ్మకాయలు మనకి పచ్చడిలో టేస్ట్నెస్ వస్తుంది, ఇంకా పచ్చడి పాడవకుండా కూడా పనికొచ్చిద్ది అనమాట. చూడండి, అలా పెట్టి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఒక చిన్న బాండి తీసుకొని 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుందాం. ఈ మెంతులు బాగా దోరగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించేసుకొని ఈ మెంతులు బాగా వేగాయి అన్న తర్వాత ఒక 2 నిమిషాలు సిమ్లో ఆవాలు వేయించుకుందాము. ఆవాలకి అసలు వేడి అవసరం లేదండి, మంట. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాక ఒక 2 నిమిషాలు అలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి చల్లార్చేదాకా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని దాంట్లో కరెక్ట్గా 4 టేబుల్ స్పూన్స్ కారం వేసుకుందాము. 4 లేదా 5 టేబుల్ స్పూన్స్. మనం కారం ఎంత తీసుకున్నా కానీ దానికి హాఫ్ క్వాంటిటీ సాల్ట్ తీసుకుంటే సరిపోతుంది. ఇంకొంచెం తగ్గించిన ఇబ్బంది లేదు, తర్వాత చూసుకుంటే వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కారం నేను 5 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఇప్పుడు ఉప్పు 2.5 టేబుల్ స్పూన్స్ వేసుకుందాం, అంతే. తర్వాత అయితే ముందుగా మనము వేయించి చల్లార్చి మిక్సీ వేసుకున్నాం కదా, ఆవు పిండి వేసుకుందాం.
ఆవపిండి వేశాక ముందుగా మనం ఒలిచి పెట్టుకున్న ఒక 2 పెద్ద ఎల్లిపాయలు గర్భాలతో సహా ఒలుచుకున్న ఎల్లిపాయలు వేసుకుందామండి. పొట్టు తీసేసిన వెల్లిపాయలు, తర్వాత ఒక్క స్పూన్ పసుపు, తర్వాత ఈ పచ్చడికి సరిపడా మొత్తానికి సాల్ట్. 150 గ్రామ్స్ పచ్చిమిర్చి తీసుకున్నాను అని అంటే నేను 100 గ్రామ్స్ 150 తీసుకున్నాను. ఎందుకంటే ఈ క్వాంటిటీ సాల్ట్కి, ఆవు పిండికి, ఇంకా కారానికి మొత్తానికి కలిసిపోవాలి కదా, అంత తీసుకున్నాను అనమాట. చూడండి, మొత్తం కలుపుకుంటే ఇలా ఉంది. ఇప్పుడైతే మనం ముందుగా నిమ్మకాయ వాటర్లో ఉంచుకున్న పచ్చిమిర్చిని వేసి బాగా కలుపుకుందాం. ఇప్పుడు కలుపుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కలుపుకుందామండి. మిర్చి ఎక్కడ కట్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా సరిపోతుంది. ఒక రోజు తర్వాత చూస్తే నూనె పైకి తేలుతుంది, చక్కగా ఉంటుందన్నమాట. ఇలా మూత పెట్టి పక్కన పెట్టేసుకొని మరుసటి రోజు తీసి చూస్తే చూడండి, నూనె చక్కగా పైకి తేలి చాలా బాగుందన్నమాట. సీజన్తో పని లేని పచ్చిమిర్చి ఆవకాయ రెడీ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Rajisworld. Like, share, subscribe అండి.